హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మినపప్పుని ఆ నైటే మనం ఈరోజు మార్నింగ్ మనం గారెలు వేస్తామన్న నైటే అది మినపప్పుని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టుకొని మార్నింగ్ పప్పు శుభ్రంగా కడిగేసి, గారెలకైతే కొంచెం కంగాబెంగా కడిగేసి, మనం మినపప్పుని కొంచెం కచ్చాపిచ్చి అంటారు కదా ఫ్రెండ్స్, కొంచెం నలిగి నలగనట్టుగా, మరి మిక్సీలో అయినా పర్లేదు, గ్రైండర్లో అయినా పర్లేదు ఫ్రెండ్స్. అలాగే రుబ్బు రోల్లో అయినా ఉంటే అదైనా పర్లేదు. మనం ఈ రోజుల్లో రుబ్బు రోళ్ళు మనకు అందుబాటులో లేవు కనుక గ్రైండర్లో కొంచెం కచ్చాపిచ్చలాగా కొంచెం మనకు కొంచెం నలిగి నలగనట్టుగా కొంచెం గ్రైండ్ చేసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాంతోపాటు మనం కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, కొంచెం పచ్చిమిరపకాయ తొక్కు, అలాగే కొత్తిమీర, కొంచెం సాల్ట్ తగ్గ టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని చూడండి ఎలా వేస్తున్నారు. అవి బాగా అవన్నీ కలిసిపోయేలాగా అలాగా బాగా కలపాలి ఫ్రెండ్స్. చూడండి కలుపుతున్నారు. అలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా కలిసేటట్టు మన ఇవి పచ్చిమిరపకాయ పేస్టు, అలాగే కొత్తిమీర పేస్టు, ఇవన్నీ కరివేపాకు ఉంటే అది, అల్లం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్ ఆయిల్ కూడా ఆయిల్ ఆయిల్ వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ స్టవ్ మీద ఒక డిష్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మా బాబు టేస్ట్ చూడమని మా మిస్సెస్ మా బాబుకి అయితే పెట్టడం జరిగింది. ఆడు ఊసేసాడు. చూడండి ఫ్రెండ్స్, మా పాప కూడా పెట్టమంటుంది. మా పాప అలా చూస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి మా బాబు వాటర్ తాగడానికి వెళ్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు సబ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఒక డిష్ దాన్ని పెట్టుకుని ఆయిల్ కొంచెం బాగా హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే సన్ఫ్లవర్ అయితే వాడాము. మీకు ఏ ఆయిల్ ఇష్టమైతే ఆయిల్ వాడండి ఫ్రెండ్స్. మేము చూడండి సన్ఫ్లవర్ అయితే సన్ఫ్లవర్ అయితే వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఆయిల్ బాగా కాసుకోవాలి ఫ్రెండ్స్, బాగా హీట్ ఎక్కనివ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, మనం అర లీటర్ ఆయిల్ అయితే పోస్తాం ఫ్రెండ్స్. అర కేజీ ఆయిల్ అయితే పోస్తాం మనం ఆ బాండీలో. బాగా ఆయిల్ వీటెక్ వీటెక్కనివ్వాలి ఫ్రెండ్స్. ఇటు ఎక్కిన తర్వాత కొంచెం మనం కొంచెం డ్రాప్ అయితే వేయాలి మనం పిండి. డ్రాప్ వేయడం వల్ల ఏమవుద్దంటే బాగా నూనె కాగిందా లేదని తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా లో ఫ్లేమ్లో బాగా నూనె హీటెక్కించాలి ఫ్రెండ్స్. నూనె హీటెక్కిన తర్వాత మనం వాటిని ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాను పాప స్కూల్ వ్యాన్ వచ్చింది ఫ్రెండ్స్. పాపనైతే స్కూల్ వ్యాన్ ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ అక్కకి బాగా చెప్తున్నాడు ఫ్రెండ్స్ మా అబ్బాయి. వాళ్ళ స్కూల్కి వెళ్తుంటే బాయ్ అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ అక్క వచ్చినప్పుడు కూడా అలా వెళ్తాడు ఫ్రెండ్స్, ఎక్కించేటప్పుడు కూడా అలా వెళ్తాడు. మా అమ్మగారు అయితే మరి అంట్లు క్లీన్ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మా మేనల్లుడు ఫ్రెండ్స్. చూడండి మా ఇల్లు, మా కిచెన్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇటు పక్క టీ అయితే ఉంది. ఇది కొంచెం చిన్నగా వేసుకుని చూడండి మా మిస్సెస్. చూడండి, ఇంకా లైట్గా కాగాలి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అలాగ ఒక పేపర్ పెట్టుకుని చేతిలో అలా పిండి అలా ఒత్తి చిన్న హోల్ ఎట్టి అలా వేయాలి ఫ్రెండ్స్. అలా చేతితో తీసుకుని అలా అయితే కొంచెం జాగ్రత్తగా నూనె దగ్గర స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అది ఉంటే పడుతుంది ఆయిల్. ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అది ఆ గారెలు కొంచెం అలవాటు ఉండే వాళ్ళైతే కానీ కొత్త వాళ్ళైతే ఫ్రెండ్స్ ఆయిల్ మీద పడిపోద్ది, జాగ్రత్తగా ఉండాలి. అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం అలా ఒత్తుకుని అలాగా కొంచెం సిల్లా పెట్టుకుని వేయాలి ఫ్రెండ్స్. అదే గారెలు వేయడం అంటే అదే ఫ్రెండ్స్. అలాగా చిన్న మూకుడు కాబట్టి నాలుగు గారెలు వేస్తే ఇంకా సరిపోద్ది ఫ్రెండ్స్. అలాగా పెద్ద అట్లయితే ఒకేసారి మనకి ఎక్కువ వస్తాయి. మా బాబు తిట్టాను ఫ్రెండ్స్, కబోర్డ్లోనే బట్టలు అయితే లాగేసాడు బాబు. ఎందుకు లాగావని నేను కోపడ్డాను, ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి చూడండి మూడే పట్టినాయి, మూడు గారెలే పట్టినాయి ఫ్రెండ్స్. చిన్న మూకుడు కాబట్టి అది పెద్ద అయితే నాలుగు ఐదు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా ఏగనివ్వాలి ఫ్రెండ్స్. ఒకసారి కదుపుకోవాలి, అటు ఇటు కూడా తిప్పాలి ఫ్రెండ్స్. చూడండి, ఈసారి నాలుగు వేసారు ఫ్రెండ్స్. చూడు మా బాబు వాళ్ళ అమ్మ కొడుతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, అమ్మని కొడుతున్నాడు. ఇటు పక్క పాయసం కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, పాలు పోసారు. చూడండి, పాయసాన్ని కూడా ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, లీటర్ పాలు డబ్బాడు బియ్యం మనం వండుకుంటే కొలతలు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, పావు కేజీ బెల్లం పడుతుంది ఫ్రెండ్స్. బాగా పాలు ఈటెక్కి తర్వాత బియ్యం వేయాలి ఫ్రెండ్స్. చూడండి, నానబెట్టుకోవాలి బియ్యాన్ని. కోటా బియ్యం అయితే పాయసానికి బాగుంటుంది అంటారు ఫ్రెండ్స్. మేమైతే మామూలు బియ్యమే, ప్యాకెట్ బియ్యం వాడాం ఫ్రెండ్స్. చూడండి, బెల్లం పావు కేజీ బెల్లం ఫ్రెండ్స్ అది. చూడండి, తయారైన గారెలు ఫ్రెండ్స్ అవి. చూడండి, తయారైన తర్వాత పాయసం పాయసం చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. గారెలు కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఒగరుగా ఉన్నాయి ఫ్రెండ్స్. నూనె తేడా ఏంటో కానీ కొంచెం ఒగరుగా ఉన్నట్టు ఉన్నాయి. పాయసం అయితే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మా వీడియోస్ మీకు కానీ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి.